రావాలని కోరుకుంటున్నాం. తర్వాత అజ్మల్ గారు వారు కూడా వచ్చి ఈ కార్యక్రమం మనం జరుపుకుందాం. అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవం మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. మొన్నటి దినాన మనం ఇంగ్లీష్ జరుపుకున్నాం, తర్వాత హిందీ ఉత్సవం జరుపుకున్నాం. ఈరోజు మన తెలుగు సంబంధించి మీ సార్ జరుపుతున్నారు. ఎవరు సార్? ఓకే, ఓకే, మీరందరూ కామ్గా ఉండాలి. సమయం కూడా ఎక్కువ లేదు, ఒక జరుపుకుందాం. ఈ కార్యక్రమంలో మన ప్రధాన ఉపాధ్యాయులు గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత మన ఎలిషా సార్ గారు తర్వాత మాట్లాడతారు. నేను మాట్లాడకుండానే ఒక అన్ని వచ్చేటట్లుగా ఒక పాట పాడుతాను. ఓకే.
మాతృభాషా దినోత్సవం సందర్భంగా మనకు అందుబాటులో ఉన్న తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలు మన పాఠశాలలో ఏవైతే మనం ఇంప్లిమెంట్ చేస్తున్నామో అది మన వరకు. అది అటు కాకుండా మొత్తం చాలా భాషలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ మాతృభాషలో వాళ్ళు అవి వారోత్సవాలు చేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మొన్న ఫస్ట్ డే ఇంగ్లీష్ అయింది, తర్వాత హిందీ అయింది. ఈరోజు మన మాతృభాష, ముఖ్యంగా మనంతా అమ్మ భాష ఏంటంటే మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు మీకైతేనేమి, నా తోటి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయునికి అందరికీ కూడా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన తెలుగు మాస్టర్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు. ఈ పాట వింటే మీ అందరికీ అర్థమవుతుంది. వ్యర్థంగా పోకుండా మీ అందరూ వినాలి, మాట్లాడకుండా మనసు పెట్టి వినండి. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల తీపిదనం మాతృభాష మరవద్దు, కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు.
కవులెందరూ వెలయించిన సాహిత్య పూదోట, అన్నమయ్య త్యాగయ్యలు సుధలొలికిన తెలుగు పాట. కవులెందరూ వెలయించిన సాహిత్య పూదోట, అన్నమయ్య త్యాగయ్యలు సుధలొలికిన తెలుగు బాట. ఆంధ్రత్వం ఆంధ్ర భాష ఎన్నో నోముల ఫలము, ఆంధ్రత్వం ఆంధ్ర భాష ఎన్నో నోముల ఫలము, అది మరచిన ఆంధ్రుల గతి అంధకార బంధురం. కమ్మనైన తెలుగు భాష కలనైన మానొద్దు. మమ్మీ డాడీలు వద్దు, అమ్మా నాన్నలే ముద్దు. మమ్మీ డాడీలు వద్దు, అమ్మా నాన్నలే ముద్దు. అచ్చమైన తెలుగు వీడి ఆంగ్ల బాట నడవద్దు. అవసరమున్నంత వరకు ఆంగ్లాన్ని నేర్వండి. అవసరమున్నంత వరకు ఆంగ్లాన్ని నేర్వండి. అనవసరపు ఆర్భాటం ఆత్మవంచనేనండి. కమ్మనైన తెలుగు భాష కలనైన మానొద్దు. అమ్మ పాల తీపిదనం మాతృభాష మరవద్దు. కమ్మనైన తెలుగు భాష కలనైన మానొద్దు. ఆంగ్ల భాష వ్యామోహం ఆంధ్రానికి ఒక శాపం. కాకూడదు, కాకూడదు తెలుగు తల్లి శోకం. ఆంగ్ల భాష వ్యామోహం ఆంధ్రానికి ఒక శాపం. కాకూడదు, కాకూడదు తెలుగు తల్లి కది శోకం. మాతృభాష ప్రేమించు, పరభాషల గౌరవించు. మాతృభాష గౌరవించు, మాతృభాష ప్రేమించు, పరభాషల గౌరవించు. తెలుగు బువ్వ తిన్నందుకు తెలుగోడుగా జీవించు. అర్థమైందా? తెలుగు బువ్వ తిన్నందుకు తెలుగోడిగా జీవించు. Thank you sir.
మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు దయాకర్ సార్ గారికి, అదేవిధంగా మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మేడం, ఇంగ్లీష్ అరుణ్ భారతి మేడం గారికి, హిందీ మేడం భార్గవి మేడం గారికి,
As we
ముఖ్యంగా ఈరోజు తెలుగు మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. తెలుగు సార్ Murthy sir గారికి, అదేవిధంగా మ్యాథ్స్ సార్ శివనాగులు సార్ గారికి, physical science sir Ajmal sir గారికి, పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీస్సులు. ఈరోజు మనము లాంగ్వేజ్ ఫెస్టివల్లో భాగంగా మూడో రోజు ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మన మాతృభాష ఏంది? తెలుగు. మాతృభాష అంటే మనము మన ఇంట్లో అమ్మ నాన్నలు మాట్లాడే, అంటే అంతర్జాతీయ సంస్థ, ప్రపంచ వారసత్వ సంపదలు గుర్తించే సంస్థ. అంతేకాదు, మన భాషలను, సంస్కృతి, సాంప్రదాయాలు గుర్తించే సంస్థ ఒకటి ఉంది. అది 1999 నవంబర్ 17న మాతృభాష దినోత్సవం జరుపుకోవాలని నిశ్చయించుకోవాలి, తెలియజేయాలని, జరుపుకోవాలని ఆ రోజు చేయడం జరిగింది. మన భారతదేశంలో 2000 సంవత్సరం నుంచి మనము అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాం. దీనికి ముందు ఏం జరిగిందంటే, 1952లో ఏం జరిగిందంటే, బంగ్లాదేశ్లో ఏం జరిగిందంటే, అక్కడ బెంగాలీ భాష మాట్లాడతారు. ఆ బెంగాలీ భాష స్థానంలో ఉర్దూని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అప్పుడు పెద్ద ఉద్యమం జరిగింది. మేము బెంగాలీ మాట్లాడతాం, మా మాతృభాష బెంగాలీ, అయినా బలవంతంగా ఉర్దూని పెట్టారు కాబట్టి ఇది మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఆ రోజు పెద్ద ఉద్యమం జరిగింది. దాదాపులో ఒక ఐదుగురు చనిపోయడం జరిగింది. దాంట్లో భాగంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవాలని ప్రపంచం గుర్తించిందన్నమాట. అలా ప్రతి దేశము వారి యొక్క భాషల గురించి గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. మన దేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క మాతృభాష, భాష కల్చర్ అంటే లాంగ్వేజ్ కల్చర్ ఉండేది మన భారతదేశంలోనే. ఇన్ని భాషలు ఉండేది మన దేశంలోనే. ప్రపంచంలో సుమారుగా 6000 భాషలు ఉన్నాయి. ఎన్ని భాషలు? 6000 భాషలు. 6000 భాషల్లో కేవలం 400 భాషకే లిపి ఉందంట. ఏంది? లిపి రాసేది. ఇప్పుడు మనం పుస్తకాలు చదువుతున్నాం కదా, ఆ రాయడంతోనే మనం ఆ పుస్తకాలను చదవగలుగుతున్నాం. కాబట్టి భావాలను వ్యక్తీకరించేదానికి పైన పట్టు వస్తే ఇతర ఎన్ని భాషలైనా నేర్చుకోగలం. వింటున్నారా? మన తెలుగు పైన ఎవరికైతే బాగా పట్టు ఉంటుందో, వాళ్ళు చదవగలరు, రాయగలరు, చేయగలరో, వాళ్ళు ఏ భాషలైనా నేర్చుకోగలరు.
నుంచే ప్రారంభించాలి. ఫస్ట్ మాతృభాష కదా.
ఏం సార్? మాతృభాష అంటేనే మనకి తెలుస్తోంది మన తల్లి భాష. తల్లి ఏ భాష మాట్లాడుతుందో ఆ భాషే మనకు వస్తుంది. అదే వింటుంటాం కాబట్టి మనకి ఆ భాష బాగా నేర్పించక్కర్లా, వింటుంటేనే వచ్చేస్తుంది.
ఎంత వస్తుంది అంటాడా?
చిన్నప్పటి నుంచి, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి మనము వినే భాషే మన మాతృభాష అవుతుంది. అది కూర్చోబెట్టి క్లాసుల్లో చెప్పేది ఏంటంటే గ్రాంధికమైనది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడాలో మనం ముందు ప్రిపేర్ అయ్యి వస్తామా? తెలుగులో అయితే తెలుగులో అలా చెప్పకూడదు, ప్రిపేర్ అయ్యి వస్తామని చెప్పకూడదు. మన భాష అది కదా. సార్ మైక్ ఇచ్చారు మాట్లాడమన్నారు, మాట్లాడేస్తాం కదా. అది వేరే భాషల్లో కుదురుతుందా? ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ, ఇప్పుడు సార్ చెప్పినట్టు బెంగాలీలో కానీ అట్లా మాట్లాడడానికి కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే అది రాదు, మనం నేర్చుకోవాలి ఆ భాషని. ఎప్పుడైనా మనం తల్లిని మర్చిపోతామారా? మన అమ్మ ఎవరో మర్చిపోతాం మనం? మర్చిపోగలమా? అలాగే మన భాషని, మన మాతృభాష తెలుగుని ఎప్పుడూ మర్చిపోకూడదు. దేశ భాషలందు తెలుగు లెస్స, తేట తేట తెలుగు, తీయనైన తెలుగు, ఎంతో తీయగా ఉంటుందంట. అంటే చెరుకు రసమా? మాట్లాడుతుంటే అంత బాగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది.
పద్యాలు చెప్పాలి, చూడాలి ఆయన.
అన్నిటినీ భారత మహాభారతం, రామాయణం, భారత భాగవతాదులన్నిటి సంస్కృతంలో ఉన్న దాన్ని మళ్ళీ తెలుగులోకి అనువదించారు. ఎందుకంటే సరళంగా అర్థం అవ్వడానికి. అటువంటి మాతృభాషని మంచిగా నేర్చుకోండి అయ్యా. మంచిగా నేర్చుకోవడం అంటే ఏంటి? భాషని సక్రమంగా ఉపయోగించుకోవాలి. ఎంత గొప్పదంటే భాష, ఒక్కొక్క నిమిషం చెప్తాను. ప్రతి అక్షరం ఒక మంత్రం. ఆలు ఎందుకు పలికిస్తారు పిల్లల్ని అంటే ఈ మధ్య నేను తెలుసుకున్నాను అనమాట. శ్రీ లలితా విద్య అని ఒక బుక్కులో ఆ నుంచి ఆహా వరకు ఆ వర్గము కవర్గము అని చెప్తారు కదా, ఆ వర్గాలు అలా పలికేటప్పుడు వోకల్ కార్డ్స్ ఇంగ్లీష్లో కూడా అదే ఉంది, కానీ దీంట్లో ఏ వర్గం ఎక్కడ వరకు పలుకుతుందో, అంటే పళ్ళతో పలికేది, అలా అవన్నీ పలకడం వల్ల పిల్లలకి ఉచ్చారణ దోషాలు పోతాయని చిన్నపిల్లల చేత ఎక్కువసేపు పలికించేవారు. అక్షరాలు ఉంటేనే మాట్లాడగలం, అక్షరాలు వస్తేనే మంత్రాలు వస్తాయి. పలుకు రావాలంటే అక్షరం రావాలి, అక్షర జ్ఞానం ఉండాలి. ఆ అక్షరాలు రాయడంలో కానీ పలకడంలో కానీ మనకి అన్ని సైకోమోటార్ డొమైన్స్ వచ్చేవి బాగా తెలుగు అక్షరాల వల్ల. స్లాంటింగ్ లైన్లు, స్లీపింగ్ లైను వాటి వల్ల కాదు. నేను ఇంగ్లీష్ టీచ్ చేసినా తెలుగు భాషనే మా మాతృభాష, అది టీచ్ చేయడమే. మన మాతృభాషను ఎప్పుడు మన తల్లిని గౌరవించినట్టు గౌరవించాలి, మంచి మాటలే పలకాలి.
ఓకే.
అర్థమైందా? అక్షరం పలకడం వల్ల మనకి గొంతులో కానీ ఏదైనా పలకలేని కొంతమంది ఏమంటారు సార్, అది సరిగ్గా పలకలేరు చూడండి, ఏదో అంటారు, నత్తి నత్తిగా మాట్లాడుతుంటారు. కొన్ని అక్షరాలు కూడా పలకలేరు.
లా రా లాలు పలకవు, రాలు పలకవు.
లా లా మనమంటే లా లా అంటుంటారు. కళ్ళు అనమంటే కళ్ళు కళ్ళు అంటుంటారు. కళ్ళు కాదురా నాయన, కళ్ళు. అలా పలికిస్తారు చాలాసార్లు. వేళ్ళు,
సాహిలో.
అలాంటివన్నీ ఉచ్చారణ దోషాలు లేకుండా తెలుగులో పెట్టే, లేకపోతే అర్థమే మారిపోతుంది. అంత గొప్ప భాష మనది. అర్థమైందా? ఆ మాతృభాషని గౌరవించాలి, చక్కగా ఉచ్చరించాలి, చక్కగా మాట్లాడగలగాలి. All the best, all of you.